Repu somavaram, అందులోనూ ekadasi. somavaram ఏకాదశితో కలిసి వస్తుంది కాబట్టి చాలా మంచి రోజు. ఈ రోజున కేవలం మీరు చేయవలసిందల్లా ఒకటి, మీకు ఏవైనా సమస్యలు ఉండనివ్వండి, ఆర్థికపరమైనటువంటి సమస్యల, అనారోగ్యపరమైనటువంటి సమస్యల, ఇంట్లో గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, మీ చుట్టూ మీకు తెలియకుండానే ఏదైనా చెడు గాలి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అనిపించడం, ఇలా మీకు ఏవైనా సమస్యలు ఉన్నా సరే కేవలం upputho ఈ విధంగా చేయండి. మీ సంపద అనేది బాగా పెరుగుతుంది. డబ్బు అనేది ఈ రోజుల్లో చాలా ప్రధాన కారణం. డబ్బు ఒకటి లేకపోతే రకరకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అందుకే మనం డబ్బుని బాగా సంపాదిస్తూ ఉంటే ఖచ్చితంగా మనకు ఏ సమస్యలు అనేవి ఉండవు. డబ్బు ఒకటి ఉంటే సమస్యలు అనేవి దరిదాపులోకి కూడా రావు ఖచ్చితంగా ఈ రోజుల్లో. అందుకే ప్రతి ఒక్కరు కూడా డబ్బు సంపాదించడానికి వారి జీవితంలో ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి ముందు ఉంటున్నారు. అలాంటి ఈ డబ్బుని ఎలా సంపాదించాలి అని కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సంపాదించడానికి కొంతమందికి పని అనేది దొరకదు, మార్గాలు అనేవి కనిపించవు. శనీశ్వరుని అనుగ్రహం లేకపోతే, శనీశ్వరుడు మీ పైన ఆగ్రహంగా ఉంటే గనక మీరు ఏ పని తలపెట్టినా అందులో విజయం కలగదు. గ్రహ దోషాలు, గ్రహ పీడలు ఉంటే మీ జాతకం అనేది మీకు అనుకూలించదు. మీ చుట్టూ కూడా ప్రతికూల శక్తులు అనేవి ఉంటాయి. ప్రతి విషయంలో మీకు ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. కొంతమంది డబ్బుని సంపాదిస్తారు, కానీ ఆ సంపాదన చేతిలో మిగలదు. ఇంకొంతమంది సంపాదించాలి అని ఆతృత ఉంటుంది, కష్టపడే స్వభావం ఉంటుంది, కానీ వారికి సరి అయిన పని అనేది ఉండదు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం కూడా ఉండదు. అలాంటి వారికి Repu ekadasi చాలా మంచి రోజు, అందులోనూ somavaram. Ekadasi అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ ఏకాదశి రోజున ఉపవాసాన్ని పఠిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజున శంకుశబ్దం చేస్తే పరమశివుడు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు అనేవి దూరమైపోతాయి. ఏకాదశి రోజున చేసే పూజ చాలా విశిష్టమైనది. ఏకాదశి రోజు పఠించే ఉపవాస్యం ఎంతో పవిత్రమైనది. ఏకాదశి రోజున నారాయణులను పూజించడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. విష్ణుమూర్తి పారాయణం చేస్తూ ఉండాలి. లక్ష్మీదేవి అష్టోత్తరాలను చేస్తూ ఉండాలి. రోజంతా కూడా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, పరమశివుణ్ణి ధ్యానం చేసుకుంటూ మనసులో తలుచుకుంటూ ఉండాలి. అలానే సాయంత్రం సంధ్యా సమయంలో ఇంటి బయట దీపాన్ని వెలిగించాలి. సంధ్యాదీపం అంటాము కదా, ఆ సంధ్యాదీపాన్ని ఏకాదశి రోజు వెలిగించాలి. మరి ఈ దీపాన్ని ఏ వైపున వెలిగించాలి అని మీకు సందేహం ఉంటే కనుక గుమ్మానికి ఎడం వైపున దీపాన్ని వెలిగించాలి. అది కూడా ఆవు నెయ్యితో వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఏకాదశి రోజున దుర్గామాతకి మరియు లక్ష్మీదేవికి ఎర్రని గులాబీలు, కొన్ని కర్పూరం ముక్కలు, అందులో కొన్ని లవంగాలను వేసి అమ్మవారికి సమర్పించ. somavaram రోజు అంటే రేపు ఏకాదశి ప్లస్ somavaram ఇలా లక్ష్మీదేవిని అలానే దుర్గాదేవిని పూజించాలి. ఎరుపు రంగు గులాబీలు, అందులో కొన్ని కర్పూరం ముక్కలు, అందులో కొన్ని లవంగాలు వేసి అమ్మవారికి సమర్పిస్తే మీ కోరికలు తీరుతాయి. ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ధనాకర్షణ జరుగుతుంది, సంపద పెరుగుతుంది. అలానే ఈ విధంగా మీరు ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందుతారు. లవంగాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పు అంటే మహాలక్ష్మికి ఎంత ప్రీతికరమో చెప్పలేము. ప్రతి శాస్త్రంలో అలానే పరిహార శాస్త్రంలో కూడా దొడ్డుప్పు గురించి చాలా అద్భుతంగా చెప్పబడింది. దొడ్డుప్పు అనేది చాలా పవిత్రంగా పరిగణించబడింది. దొడ్డుప్పు సంపదను ఆకర్షిస్తుంది. దొడ్డుప్పు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. దొడ్డుప్పుతో అనేక రకాల సమస్యలు తీరిపోతాయి. జాతక దోషాలు, గ్రహ దోషాలు సైతం, శని దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు చిల్లి గవ్వ లేకపోయినా దొడ్డుప్పుతో పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది. అలానే దొడ్డుప్పు ఉన్న దగ్గర దుష్టశక్తులు ఉండవు, కేవలం దైవశక్తి మాత్రమే ఉంటుంది. దొడ్డుప్పు వల్ల రకరకాల సమస్యల నుండి బయటపడవచ్చు. అలానే రేపు ఏకాదశి రోజున లవంగాలతో ఇలా చేయండి. లవంగాలు, కర్పూరాన్ని ఒక ఇత్తడి గిన్నెలో కానీ లేదా ఏదైనా గిన్నెలో కానీ వేసి వంటగదిలో వాటిని కాల్చండి. లవంగాలతో కర్పూరాన్ని కాల్చండి. ఇది రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని చేయాలి. ఖచ్చితంగా మీరు వంటగదిలోనే ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ సంపద పెరుగుతుంది. వంట రూమ్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి దైవశక్తి అనేది వస్తుంది. ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది వంటగదిలోనే ఏర్పడుతుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే నెగిటివ్ ఎనర్జీ నుండి బయటపడాలి అంటే ఇలా రేపు ఏకాదశి రోజున చేయండి. 5 లవంగాలతో కర్పూరాన్ని ఒక గిన్నెలో కాల్చండి. అలా చేస్తే ఆ పొగ మీ ఇల్లు మొత్తం వ్యాపించేలా చూసుకోండి. అలా చేయడం వల్ల మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. అలానే రేపు ఏకాదశి రోజున మీ యొక్క దొడ్డుప్పు గిన్నె, ఒక గిన్నెలో దొడ్డుప్పుని తీసుకోండి.
లేదా మీరు వంటకి వాడే దొడ్డుప్పు ఉంటుంది కదా, ఇది కేవలం దొడ్డుప్పుకి మాత్రమే ఈ పరిహారాలన్నీ వర్తిస్తాయి. మీరు సాల్ట్తో చేస్తే ఏ ఫలితం కూడా ఉండదు. అందుకే దొడ్డుప్పుని మాత్రమే పరిహారాలకు వాడండి. ఇక మీరు ఒక బౌల్లో కానీ లేదా మీరు వంటకు వాడడానికి ఒక డబ్బాలో కానీ దొడ్డుప్పుని ఉంచుకుంటారు కదా, అందులో ఒక 5-6 లవంగాలను ఉంచండి. అలా లవంగాలను ఉంచిన ఉప్పుని వంటల్లోకి వాడుకోవచ్చు. అలా చేయడం వల్ల మీకు సంపద అనేది బాగా పెరుగుతుంది. మీ సంపాదన అనేది మీరు ఊహించని స్థాయిలోకి వెళుతుంది. దొడ్డుప్పులో వేసిన లవంగాలు అనేవి సంపదను, లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. లవంగాలు, ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అవి రెండూ కలిసి ఒకే చోటు ఉంటే ఇక మన ఇంట్లో సిరుల పంటే అని గుర్తుంచుకోవాలి. అది కూడా కేవలం దొడ్డుప్పుకి మాత్రమే సాధ్యం. దొడ్డుప్పులో మాత్రమే మీరు ఈ లవంగాలను వేయండి. అలానే దొడ్డుప్పు ఒక బౌల్లో తీసుకున్న పర్లేదు, మీరు వాడే డబ్బాలో అయినా పర్వాలేదు. అంటే ఆ డబ్బా అనేది ఖచ్చితంగా ప్లాస్టిక్ది కాకుండా గాజుది అయి ఉండాలి. లేకపోతే పింగాణి అయినా పర్లేదు, మట్టిది అయినా పర్లేదు. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ డబ్బాలో ఉప్పుని వేయొద్దు అని శాస్త్రం చెబుతుంది. Repu ekadasi రోజున మీరు దొడ్డుప్పులో లవంగాలను కలపండి. అలా చేస్తే మీ సంపద అనేది అంతకంత పెరుగుతూ వస్తుంది. ఆ ఉప్పుని మీరు పడవేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు పరిహారాలకు ఉపయోగించుకోవచ్చు, అలానే వంటల్లోకి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.